హాయ్ అండి, welcome to Indira's channel. ఇవాళ నేను పచ్చి కొబ్బరితో చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను.
ఇలా మిక్సీ జార్లోకి పచ్చి కొబ్బరి తీసుకున్న తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా తుంచి ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులోకి 2 వెల్లుల్లిపాయల్ని ఇలా పొట్టు తీయకుండా వేసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్కని తీసుకోవాలి. తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇలా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత పోపు కోసం ఇలా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ ఆయిల్. ప్యాన్ heat అయిందండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు, కొద్దిగా మినపప్పు, కొంచెం శనగపప్పు, ఒక ఎండుమిర్చి. తినండి. పోపు వేగిపోయింది. ఇప్పుడు ఈ పోపును తీసి ఆ చట్నీలో కలుపుకోవాలి. ఇలా పోపుని ఇందులో కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ రెడీ. ఇది తిన్నారంటే అస్సలు దీని రుచి వదలనే వదలరు, అంత బాగా ఉంటుంది. దోశలేకి కానీ, ఇడ్లీలేకి కానీ, పెసరట్లేకి కానీ తినవచ్చు. అంతేకాదండి, పచ్చి కొబ్బరి హెల్దీ కూడా. పచ్చి కొబ్బరి తినడం వల్ల మనము చాలా ఆరోగ్యంగా కూడా ఉంటాము. పచ్చి కొబ్బరి అనేది మన బ్యూటీని కూడా పెంచుతుంది. పచ్చి కొబ్బరి తినడం వల్ల చాలా అందంగా కూడా తయారవుతాము. మన స్కిన్ కూడా గ్లో అవుతుంది. Thank you.